ప్రజెంట్ బందర్లో ఎక్కడ పడితే అక్కడ అనేది షాప్స్ అనేది తీసేసి కొన్ని కొన్ని లొకేషన్స్లో కంప్లీట్ క్లీన్ జోన్ చేసేసి డ్రైనేజెస్ వేయడం కానీ జేసీబీలతో తవ్వడాలు జరుగుతున్నాయి. పరంగా షాప్స్ అనేది తీయడం వల్ల ఎలా అనిపిస్తుంది? అక్రమంగా తీపిచ్చారంటారా లేదా అభివృద్ధి పరంగా ఫోకస్ చేసి ముందడుగులోకి వెళ్తుందంటారా? ఏంటి మీ సమాధానం?
అభివృద్ధి పరంగానే ముందుకెళ్తుంది కానీ అక్రమంగా ఎవరికి లేదు, దురుద్దేశం ఏమీ లేదు.
ఉమ్. ఉమ్, పది మందికి ఉపయోగపడేది.
ఏంటి పది మందికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే రెండు దుక్కులు వర్షం పడగానే మొత్తం చెరువు అయిపోతుంది. అప్పుడు పడవలు వేసుకు వెళ్తున్నారు.
Traffic jam.
పడవలు వేసుకెళ్తాను చెప్పి ఎవరికి వస్తుంది చెడ్డ పేరు?
ఓకే. ఉమ్.
గవర్నమెంట్కి వస్తుంది.
ఉమ్.
అదంతా వద్దు, చేస్తే మంచి పని.
ఉమ్. అంతే అంటారు.
ఎందుకంటే తీస్తే నలుగురికి ఉపయోగపడుతుంది.
ఉమ్.
అది
రీసెంట్గా బస్ స్టాండ్ దగ్గర సరౌండింగ్లో చేస్తున్నారు కదండి, ఈ ఈ యాక్షన్ ఎలా అనిపిస్తుంది?
ఒక బస్ స్టాండ్ కాదు, ఒక బస్ స్టాండ్ కాదు, మొత్తం మచిలీపట్నం మొత్తం చాలా మటుకు చేస్తున్నారు. ఇంకా సందుల్లో కూడా ఉంది, సందుల్లో కూడా చేస్తున్నారు.
Okay okay
అది చేస్తాం మంచి పని. ఎందుకంటే డ్రైనేజీ వ్యవస్థ మరీ సప్పగా అయిపోయింది. డ్రైనేజీ మీద స్లాపులు వేసారు, స్లాపులు వేసి కొట్లు పెట్టుకున్నారు. కొట్లు పెట్టుకుంది కాకుండా పెట్టుకుని అద్దెలకు ఇచ్చుకున్నారు కొంత కొంతమంది.
okay okay ఓకే V M C వాళ్ళు వెళ్ళి తీయాలన్నా చాలా అంటే చాలా ప్లేసే ఉండేది కాదంటారా?
ఉండేది కాదు.
ఓకే.
షాప్ అక్కడ ఉందనుకోండి, బళ్ళు ఇక్కడ పెట్టేసి బండి వెళ్తే ఏదన్నా కారు బోరు వెళ్తుంది, తగులుతుంది, తగిలితే తగాదాలు.
ఉమ్. ఉమ్. ఓకే.
అలా ఎందుకు ఇవాళ పెద్ద పెద్ద రోడ్లు, అసలు బందర్కి చాలా పెద్ద రోడ్లు,
ఇప్పుడు ఆ యొక్క ప్లేస్ క్లీన్ చేయడం వల్ల చాలా కంఫర్టబుల్ జోన్ అయ్యిద్ది అంటారా బందర్ మొత్తానికి?
చాలా కంఫర్టబుల్ జోన్ అవుతుంది.
ఉమ్.
ఒక బస్ స్టాండ్ ఏరియా కాదు, మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్ పక్కన ఒకటి, ఈ జిల్లా కోర్టు పక్కన ఒకటి, ఏంటి చాలా మంచిది.
ఉమ్. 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 ఇవన్నీ
చాలా మంచి పని చేస్తున్నారు కానీ దురుద్దేశంగా ఎవరికి లేదు.
అంటే మెయిన్ మెయిన్ సెంటర్స్లో చేస్తున్నారా, కావాలని కొన్ని కొన్ని లొకేషన్ సెలెక్ట్ చేసుకున్నారంటారా, లేదా కంప్లీట్ జోన్ మొత్తం ఒక మాస్టర్ ప్లాన్ వేసుకొని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనలో ఉందంటారా? ఏంటి సంగతి?
అభివృద్ధి పరంగానే ముందుకు తీసుకెళ్తున్నారు కానీ ఎవరికీ దురుద్దేశం లేదు ఎలాంటిది.
ఓకే.
అది
అదేవిధంగా ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తానని చెప్పి డ్రైనేజ్ చేస్తానని చెప్పి మీకంటూ అప్డేట్ ఇచ్చారు కదండి, త్వరగా అమలు చేస్తారంటారా కాకపోతే లేట్గా ఈ ఐదు సంవత్సరాలు ఎలాగా సాగతీస్తూ ఉంటారంటారా?
అదే కావాల్సి ఉంది మాకు. ఇప్పుడు ఎంత త్వరగా అయితే తీశారో అంత త్వరగా చేస్తే మాకు మంచిది.
నమ్మకం ఉంది ఈ ప్రభుత్వం మీద?
ఉంది, చేస్తారు, చేసే మనుషులు వీళ్ళు చేస్తారు.
ప్రజెంట్ మన మచిలీపట్నం అయితే ఎలా ఉండబోతుంది రాబోయే రోజులు? మంచి అభివృద్ధి పరంగా ముందుకెళ్ళిద్ది అంటారా? ఇప్పుడు బందర్ సీపోర్ట్ కానీ మీకు కొన్ని కొన్ని ప్లేసెస్లో కొన్ని ప్లేసెస్లో శాంక్షన్ అయినాయి అంటున్నారు, పార్క్స్ కానీ లైక్ స్టేడియంస్ కానీ అంటున్నారు కదా, ఇవన్నీ రాబోయే రోజుల్లో ముందుకు వస్తాయంటారా? మీ లొకేషన్స్కి వచ్చి మంచి అభివృద్ధి పరంగా కంపెనీస్ వస్తాయంటారా?
మా మా లొకేషన్ పరంగా పర్లేదండి. పోర్టు వస్తే, పోర్టు వచ్చేసింది కదా, పర్లేదు.
ఓకే.
పోర్టు సెలక్షన్ అయిపోయింది, చేస్తున్నారు, పోర్టు పనులు చేస్తున్నారు కాబట్టి మనకు పర్లా. పోర్టు అభివృద్ధి అయిపోతే మొత్తం మా బందర్కి, కృష్ణా జిల్లాకి పేరు వస్తుంది.
ఏదేమైనా సరే బస్ స్టాండ్ దగ్గర తీసుకున్న యాక్షన్ మాత్రం మీరు కరెక్ట్ అంటారు. ఓకే.
కరెక్టే, చాలా కరెక్ట్.